ఎలీషా ఎవరు? ఎలీషా గురించి తెలుసుకుందాం. ఎలీషా పేరుకు ఉన్న అర్థాలు తెలుసుకుందాం. ఎలీషా అనగా దేవుడే నా రక్షణ లేదా యెహోవా నా దేవుడు అని అర్థం. ఎలీషా జన్మస్థలం మరియు నివాస స్థలం పేరు అబెల్మెహోలా. అబెల్మెహోలా అనగా అర్థం హీబ్రూలో నృత్య మైదానం. పురాతన ఇజ్రాయెల్లోని ఒక నగరం. ఇది జోర్డాన్ నదికి సమీపంలో ఉన్న మనష్షే ప్రాంతంలో ఉంది. తండ్రి పేరు షాపాతు అనగా అర్థం న్యాయమూర్తి. ఎలీషా ఏలియాకు పరిచారకుడు మరియు శిష్యుడు. సీనాయి నుండి దమస్కుకు వెళ్లేటప్పుడు ఏలియా ఎలీషాను తన స్వస్థలంలో కనుగొన్నాడు. అతను పొలంలో పనిలో నిమగ్నమై పన్నెండు జతల ఎద్దులతో దున్నుతున్నాడు. ఏలియా ఎలీషా దగ్గరకు వెళ్లి తన దుప్పటిని అతని భుజాలపై వేసి వెంటనే అతన్ని కొడుకుగా దత్తత తీసుకుని అతనికి ప్రవచనాత్మక పదవిని ఇచ్చాడు. లూకా తొమ్మిదవ అధ్యాయం అరవై ఒకటవ వచనం అరవై రెండవ వచనం. మరియొకడు ప్రభువా, నీ వెంట వచ్చెదను గాని నా ఇంటనున్న వారి యొద్ద సెలవు తీసుకుని వచ్చుటకు మొదట నాకు సెలవిమ్మని అడుగగా, యేసు నాగటిమీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచు వాడెవడునూ దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వానితో చెప్పెను. ఎలీషా నాగటిమీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూడకుండా ముందుకు సాగెను. ఆ విధంగా ఇవ్వబడిన పిలుపును ఎలీషా అంగీకరించాడు. అహాబు మరణానికి దాదాపు నాలుగు సంవత్సరాల ముందు ఎలీషా నుండి ఏలియా విడిపోయి పరలోకానికి తీసుకెళ్లబడే వరకు ఏడు లేదా ఎనిమిది సంవత్సరాలు అతనికి దగ్గర సేవకుడిగా ఉన్నాడు. ఏలియా తర్వాత ఎలీషా ప్రవక్తల కుమారులకు నాయకుడిగా అంగీకరించబడ్డాడు మరియు ఇశ్రాయేలులో ప్రసిద్ధి చెందాడు. తన స్వంత కోరిక మేరకు అతను ఏలియా ఆత్మలో రెట్టింపు భాగం కలిగి ఉన్నాడు. మరియు దాదాపు అరవై సంవత్సరాలు ఎనిమిది వందల తొంభై రెండు నుండి ఎనిమిది వందల ముప్పై రెండు క్రీస్తు పూర్వం ఇశ్రాయేలులో ప్రవక్త పదవిని నిర్వహించాడు. ఏలియా వెళ్లిపోయిన తరువాత ఎలీషా యెరికోకు తిరిగి వచ్చాడు. ఎలీషా చేసిన అద్భుతాల గురించి మరొకసారి తెలుసుకుందాం. బైబిల్లో అధ్యాయంలో చూద్దాం. అప్పుడు యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, నీవు మరలి అరణ్యమార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశము మీద హజాయేలునకు పట్టాభిషేకము చేయుము. హజాయేలు యొక్క ఖడ్గమును తప్పించుకొను వారిని యెహూ హతము చేయును. యెహూ యొక్క ఖడ్గమును తప్పించుకొను వారిని ఎలీషా హతము చేయును. అయినను ఇశ్రాయేలు వారిలో బయలునకు మోకాళ్లునకయు నోటితో వాని ముద్దు పెట్టుకొనకయు నుండు ఏడు వేల మంది నాకు ఇంకను మిగిలియుందురు. ఏలియా అచ్చట నుండి పోయిన తరువాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను. అతడు తన ముందరనున్న పండ్రెండు అరకల ఎడ్లచేత దుక్కి దున్నించుచు పండ్రెండవ అరక తాను తోలుచుండెను. ఏలియా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరుగెత్తి నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించెదనని చెప్పి అతనిని సెలవడుగగా అతడు పోయి రమ్ము, నావలన నీకు నిర్బంధము లేదని చెప్పెను. అందుకతడు అతనిని విడిచి వెళ్లి కాడియెడ్లను తీసి వధించి వాటి మాంసమును గొత్తినగల చేత వంట చేసి జనులకు వడ్డించెను. వారు భోజనము చేసిన తరువాత అతడు లేచి ఏలియా వెంబడి వెళ్లి అతనికి ఉపచారము చేయుచుండెను. ఒకటవ రాజులు పంతొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం నుండి ఇరవై ఒకటవ వచనం వరకు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.